Hi guys, welcome back my channel. ఈజీగా చికేన్ fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వీటయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వీటయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసి కొంచెం వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు వేయించుకోండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి, లేకపోతే సరిగ్గా చికెన్కి పట్టదు. చూడండి, నేను చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. చాలామంది చికెన్ని 1 hour half an hour marinate చేసి పక్కన పెట్టుకుంటారు. అప్పటికప్పుడు గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే ఈ విధంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఇప్పుడు నేను చికెన్ మసాలా వేసి వేయించుకుంటున్నాను. చూడండి, వేయించుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి చూడండి. చూసారా ఎలా కుక్ అయ్యిందో. ఇప్పుడు కారం కూడా వేసుకోండి. కారం మాత్రం చికెన్లో ఎక్కువే ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి నేను 5 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నా. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు చికెన్ని మీద మూత పెట్టేసుకోండి. ఇప్పుడు నేను మూత తీసి చూపిస్తున్నా. చూసారా చికెన్ ఎంత బాగా ఉడికిందో. ఇలా చికేన్ fry చేసి పెట్టండి, అసలు ఎంతో ఇష్టంగా తింటారు కూడా. ఎంతమందికి చికేన్ fry ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసారా చికెన్ సాఫ్ట్గా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.